వీక్షకులందరికీ నమస్కారం. అక్టోబర్ నెలలో meenarasi వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతున్నాయో ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ మాసంలో మారేటువంటి గ్రహాలను పరిశీలన చేస్తే గురువు వక్రగతి చాలా అదృష్టం, భగవంతుడిచ్చిన వరం. రాస్యాధిపతి అయిన గురువు అసలు దాదాపుగా 2 ఏళ్ల వరకు యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇవ్వడు అనుకున్న గురువు ఆయన వక్రగతిలో ఉండడం వల్ల meenarasi వారికి మంచి చేయడానికి ఒక 117 రోజుల పాటు భగవంతుడు మీకు ఇచ్చినటువంటి ఒక అద్భుతమైనటువంటి గిఫ్ట్గా మనం చెప్పచ్చు. అలాగే 13 శుక్రవారం శుక్రుడి యొక్క మార్పు జరిగేంత వరకు కూడా శుక్రుడు మీకు అనుకూలమైనటువంటి స్థితిలో ఉన్నారు. రవి 18వ తారీఖున మార్పు చెందుతారు. రవి బలమేం లేదు meenarasiకి ప్రస్తుతమైనా తర్వాతైనా. కుజుడు మార్పు, ఇది ఒకటి చాలా గొప్ప విషయం. అర్ధాష్టమ కుజ దోషం తొలగిపోయి కుజుడు పంచమ స్థానంలో ఫలితాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఇది చాలా గొప్ప మార్పు, ఇది ఒక గొప్ప ఉపశమనం. బుధుడి యొక్క మార్పు కూడా పర్వాలా, అంటే ఆల్మోస్ట్ మారేటువంటి గ్రహాలతో పోల్చుకుంటే, అంటే మారేటువంటి గ్రహాలను కనుక చూస్తే గురు బలం రావడం, కుజ దోషం తొలగిపోవడం అనేటువంటిది గొప్ప ఉపశమనంగా చెప్పచ్చు. దీనివల్ల ఈ మాసంలో రొటేషన్ జరుగుతుంది. అంటే ఎక్కడికక్కడ స్ట్రక్ అయిపోయినటువంటి జీవన విధానంలో కొంత రొటేషన్ జరిగేటువంటి పరిస్థితులు, అలాగే కొంత ఆర్థికపరమైనటువంటి ఉపశమనం, ఆరోగ్యపరమైన ఉపశమనం, కుటుంబపరమైనటువంటి సమస్యలకి పరిహారం, జీవిత భాగస్వామితో ఉండేటువంటి సమస్యల నుండి బయటపడడం, కుటుంబ సభ్యుల ఆరోగ్యం మెరుగుపడడం, అలాగే ఏదైనా విజయదశమి దగ్గర నుండి కొంత ఏదైనా కొత్త వాహనం కొనుగోలు చేయడం, కొత్త ఇల్లు కొనుక్కోవడం, లేదా శుభ కార్యక్రమాలు జరగడం, సంతానోత్పత్తి జరగడం, ఇలా ఏదైనా ఆనందదాయకమైనటువంటి వాతావరణం అనుభవించేటువంటి పరిస్థితులు, సంతానం అభివృద్ధిలో ఉండేటువంటి పరిస్థితులకి కూడా ఈ గ్రహస్థితి కారణమవుతూ ఉంటుంది. అంతేకాక ఈ మాసంలోనే కొంత సప్తమంలో రవి ఉన్నారు. దీనివల్ల కూడా కుటుంబ సభ్యులకి ఏదైనా చిన్నపాటి అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అధిగమించగలుగుతారు. మనస్సౌఖ్యం ఉంటుంది. అంటే ప్రత్యేకించి మానసికమైనటువంటి ప్రశాంతతని పొందేటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పచ్చు. కాబట్టి meenarasi వారికి అటు జన్మరాహు దోషముండి, అర్ధాష్టమ కుజ దోషముండి, ఏలినాటి శనుండి, గురుబలం లేక అష్టమంలో రవి ఉండి, ఇలా అనేక రకాల సమస్యలు. గ్రహాలు యోగించకపోవడం వేరు, కష్టపెట్టే స్థానాల్లో ఉండడం వేరు. మరి ఈ మాసంలో కుజుడు తప్పుకుంటున్నారు, గురుబలం వస్తోంది, ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి శుభ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి ఈ మాసంలో కొంత చురుగ్గా ఉంటారు. కొన్ని అవకాశాలు వస్తాయి, వెతుక్కుంటూ కోల్పోయినటువంటి అవకాశాలు వస్తాయి. అలాగే వదిలిపెట్టి వెళ్ళిపోయినటువంటి మనుషులు తిరిగి వస్తారు. అలాగే మిమ్మల్ని కించపరిచి మాట్లాడినటువంటి వారు వారి తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడతారు. కుటుంబ సభ్యులు కానీ, స్నేహితులు కానీ, సన్నిహితులు కానీ మీ మీద నేలాపనిందలు ఎవరైతే దుష్ప్రచారం చేశారో వారు వారి తప్పును తెలుసుకుని అందరికీ కూడా మీ గురించి మంచిగా చెప్తారు. మీ మాటకు విలువ పెరుగుతుంది.
అలాగే ఎక్కువ సమయానికి ప్రాధాన్యతనిస్తారు, వ్యాయామం చేస్తారు, శరీరాకృతి మారుతుంది, అనారోగ్య సమస్యలు తగ్గుతాయి, ఉద్యోగం అభివృద్ధిలో ఉంటుంది, ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్ లాంటివి జరుగుతాయి. ఇలా ఈ నెలంతా కూడా మంచి జరుగుతుంది. అయితే 10వ తారీఖు దగ్గర నుండి జరుగుతుంది. మొదటి 10 రోజుల్లో కూడా కొంత సాధారణమైన పరిస్థితి ఉన్నప్పటికీ ప్రతి 10 రోజులకి గ్రోత్ కనబడుతుంది. అది మాత్రం ప్రత్యేకించి మీరు చూడవచ్చును. 10వ తారీఖు గురుడి యొక్క వక్రగతి, తర్వాత ఏమో రవి మార్పు, తర్వాత ఏమో 21 నుండి కుజుడు మార్పు, ఇలా ప్రత్యేకించి ప్రతి 10 రోజులకి ఎదుగుదల అనేటువంటి meenarasi వారిలో చూడవచ్చును. అద్భుతమైనటువంటి కాలంగా ఉంటుంది. ఈ మాసంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించాలి అంటే శని రాహువుకి సంబంధించినటువంటి తశాంతి చేసుకోవాలి. అంటే శని రాహువులు సమయాన్ని తినేయడానికి వాళ్ళు ఎక్కువ కారకులు. ఏదో ఒక వ్యసనం, మొబైల్ ఫోన్ చూడడమో, సినిమాలకి పోతూ ఉండడమో, బద్ధకంగా ఉండడం, పడుకోవడం, ఇలా కాలాన్ని వ్యర్థం చేసేటువంటి పరిస్థితులకి వాళ్ళు కారణం మీ జాతకంలో. కాబట్టి ఎక్కువ బద్ధకాన్ని వదిలిపెట్టండి, దైవారాధన చేయండి. శనివారం రోజు సూర్యోదయానికి మునిపే లేవండి, రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఒక రాగి పాత్రలో బెల్లం కానీ పంచదార కానీ పోసి పూర్తిగా నీళ్లతో నింపి 11 ప్రదక్షిణలు రావి చెట్టు చుట్టూ చేసి మొదట్లో ఆ నీళ్లు పోయండి, అక్కడున్న మట్టిని బొట్టు పెట్టుకోండి. శనివారం ప్రదోష కాలంలో లేదా సోమవారం ప్రదోష కాలంలో నంది దగ్గర దీపారాధన చేస్తూ ఉండండి. శివాలయ దర్శనం, శివాభిషేకాలు, రుద్రపారాయణలు ఎక్కువగా చేస్తూ ఉండండి. ఆంజనేయ స్వామి సింధూరాన్ని ప్రతిరోజు ధారణ చేయండి. మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.